హలో ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిన మేము చేపలకు. ఈరోజు చూడండి, పొద్దున్న నుంచి పట్టిన చేపలు. మస్తు ఎండ కొడుతుంది, అస్సలు చేపలు పడటం లేదు. పొద్దుగాలనే గుంజినాము, గుంజిన కాడికి మొత్తం అందులో ఒక కిలోన్నర పాంప్లెట్ దాకా ఉంటుంది. చాలా ఎండ కొడుతుండే. ఆ ఎండకు మాకు అది బాగా పై అంతా కాలుతుండే. ఇక్కడ మనోళ్ళు చేపలు పడుతారు, నేనేమో వీడియో తీస్తున్నాను. నేను కూడా కొంచెం చేపలు పట్టాను చేపలు, కానీ ఎండకు బాగా అది గాలం మావానికి ఇచ్చిన ఇక్కడ నిలబడి వీడియో తీస్తున్నాను.
లాస్ట్ మూమెంట్ ఇంకా గుంజాలు ఒకటేనా అయిపోయింది.
చాలా పెద్ద ఉంది ఈ రిజర్వాయర్. ఇక్కడ ఎవరైనా పట్టుకోవచ్చు చేపలు. ఇందులో పాంప్లెట్లు ఉన్నాయి, రవ్వలు ఉన్నాయి, గ్యాస్ కట్ ఉంది, కొర్రమీను ఉంది. కాకపోతే మేము గాలాలు వేసినప్పుడల్లా ఇప్పుడు పెద్ద చేపలే పాంప్లెట్లు పడుతున్నాయి, వేరే చేపలు పడట్లేదు. అక్కడ చూడండి, మనోళ్ళు గాలాలు వేసి చాలాసేపు అసలు గుంజలేదు. కానీ చేపలు అంటే అదో మజా ఉంటుంది, పట్టడం అంటే అదో పిచ్చి ఉంటుంది చేపలు పట్టడానికి. ఇక్కడ చూడండి, అన్న అక్కడ ఎండకు తాళలేక అది ఉడకపోతకు అంగిడిచి అక్కడ వేసిండు.
ఏమైనా గుంజిరేడా?
ఇక్కడ తమ్ముడు కూడా చాలా కష్టపడుతుండు పట్టడానికి. అక్కడ చూడండి, సిక్కంలో చాలా ఉన్నాయి చేపలు. అవి పొద్దునుంచి పట్టినవి, దగ్గర ఒక 6-7 కిలోల దాకా ఉన్నాయి. అవి మాకు మస్తు అయినాయి. ఇంక మేము పోదామని చెప్పినా కూడా అన్నోళ్ళు కొంచెం సేపు పడదామన్నా, కొంచెం సేపు పడదామని అని అట్లే పట్టుకునే ట్రై చేస్తారు.
వస్తున్నాయి ఇక వస్తున్నావా? అటైతే అటైతే అటైతే
అవి గుంజట్లేదు, కానీ ఎండ బాగా ఎండ కొడుతుంది.
అయిపోయింది, టార్గెట్ అయిపోయింది. ఇప్పుడు కాదు, మనం ఫస్ట్లే ఇక్కడ వచ్చిన కాడికంటే తెప్ప పట్టాలి.
మేము 11:30కే పోయినాము, అప్పటికి 3:30 అవుతుంది. 3:30కు బాగా ఎండ కొడుతుంది. ఎండలో అస్సలు తెప్ప బాగా వస్తుండే, గుంజట్లేదు అస్సలు. ఇక లాస్ట్ వరకు ఒకటన్నా గుంజలేదు.
తెప్ప లాస్ట్ తెప్ప కాబట్టి ఇక రెండు అయినా నీళ్ళు నిలబడతాయి.
ఇక అంతకుముందుకే గుంజినాము, కాకపోతే వీడియో తీయలేదు అప్పుడు. అప్పుడు నేను పడుతున్న చేపలు, అందుకని వీడియో తీయలేదు. దానివల్ల లాస్ట్ తీశాను.